సింగరేణి కార్మికులు వారి కుటుంబాలు తమ తమ ఆరోగ్యం పట్ల పూర్తి స్థాయిలో శ్రద్ధ వహించాలని మందమర్రి ఏరియా జిఎంఏ మనోహర్ అన్నారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి వారి సౌజన్యంతో మందమర్రి ఏరియాలోని రామకృష్ణపూర్ సింగరేణి ఆసుపత్రిలో బ్రెస్ట్ క్యాన్సర్ వ్యాధి నిర్మూలన పట్ల అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జిఎం మనోహర్ దంపతులు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బాషా, బసవతారకం ఆసుపత్రి డాక్టర్ శ్రావణి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ బసవతారకం ఇండో అమెరికన్ ఆసుపత్రి ద్వారా ఏర్పాటు చేసిన బ్రెస్ట్ స్క్రీనింగ్ క్యాంప్లో రొమ్ము క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఎవరికైనా వ్యాధి నిర్ధారణ అయితే ఉచితంగా వైద్యం అందించడం జరుగుతుందని పేర్కొన్నారు.
మేడం ఫస్ట్ రిబ్బన్ అట్టిగా పెట్టండి మేడం, కట్ చేయకండి, పట్టుకోండి అట్లా. ఇటు చూడండి సార్, దగ్గర రండి సార్, రండి దగ్గర రండి, మీరు వస్తేనే కాలు ఉంటుంది సార్.
మేడం, ఇది Mammography machine.
సార్ మీరు రండి.
Mammography machine ఒక్కొక్కటి ఫోర్, ఇవి క్యాసెట్స్, ఫోర్ క్యాసెట్స్ ఉంటాయి. ఫోర్ క్యాసెట్స్.
సార్ ఇటే ఉన్నారు.
ఇది mammography machine. Right breast, left breast here in the new bus అనమాట.
When did you fix it, madam?
This is 2 months అయింది సార్ ఇది పెట్టేసి.
2 months. Good, good, wonderful.
This is a new bus we are bringing these days.
Acha, Siemens, Germany.
Yeah.
Wow, wonderful.
Yeah, this is advanced.
Really?
Previously, we never had this axillary node examination. Now, with this advanced technique, we can go into the lumps in the axillary.
Is it the test results are 100% reliable?
It's first right breast, one cassette is removed.
Yes, sir. Yes.
That another cassette is put and left breast.
Clinically plus the correlation with the investigations అన్నమాట.
Afterward, this ఇటువైపు నిల్చోవాలా, ఇటువైపు?
అట్లా.
This side only side, right and left and axilla also. This side axilla and this side.
Doctor Usha గారు, మన ముఖ్య అతిథి మన జనరల్ మేనేజర్ మనోహర్ గారు, అదేవిధంగా సిఎంఓఐ అధ్యక్షులు రమేష్ గారు, మన పిఎం శ్యామ్ సుందర్ గారు, మరియు బసవతారకం నుంచి వచ్చిన డాక్టర్స్, స్టాఫ్, మరి మన ఏరియా హాస్పిటల్ స్టాఫ్, వర్కర్స్ మరియు మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. ఇప్పుడే మన మేడం గారు చెప్పారు, రమేష్ గారు చెప్పారు, మన యాజమాన్యం సింగరేణి కార్మికుల కుటుంబాల కోసం ఎంతో శ్రమతోని మరి లక్షల రూపాయలు పెట్టేసి ఇలాంటి క్యాంపులు పెట్టడం ద్వారా మరి కార్మికుడు వారి కుటుంబాల ఆరోగ్యం కోసం మరి ఎంతో శ్రద్ధ తీసుకుంటూ మన దగ్గర.
Basavatarakam hospital, Singareni area hospital వైద్యులు, వైద్య సిబ్బంది, అదేవిధంగా ఈరోజు ఇక్కడ పరీక్షల కోసం వచ్చినటువంటి పేషెంట్స్, ప్రెస్ అండ్ మీడియా అందరికీ కూడా శుభోదయం, నమస్కారం తెలియజేస్తూ, ఈ కార్యక్రమం గురించి ఇంతమంది వక్తలు మాట్లాడినారు. శ్రవణ్ కుమార్ మేడం కొంచెం ఇబ్బంది పెట్టాం తెలుగులో మాట్లాడమని, చాలా చక్కగా వివరించారు. ముందు క్యాన్సర్ ఏదైనా క్యాన్సర్ రాకుండా చూసుకోవడం ఏంటి నెంబర్ 1. నెంబర్ 2, అది దురదృష్టవశాత్తు వచ్చినట్టయితే దాన్ని త్వరలో గుర్తించడం ఎలా. మూడవ స్టేజ్ దానికి ట్రీట్మెంట్ ఏంటి, అంతే కదా.
ఫంక్షన్కి పురస్కరించి పిలవగానే ఇమ్మీడియట్ గా ఎంతో ఎంతోజాజంతో, ఉత్సాహంతో, ఆనందంగా తన బిజీ షెడ్యూల్ ని కొంచెం పక్కకు పెట్టేసుకొని మన కోసం టైం కేటాయించి మేడంతో సహా మనకి ఈ ఫంక్షన్ కి వెలుగు తేవడానికి తీసుకొని వచ్చారు. చాలా సంతోషం sir. Welcome to the function. And Akbar Ali గారు అండ్ మన ప్రెసిడెంట్, సిఎంఓఏ ప్రెసిడెంట్ గారు శ్యామ్ సుందర్ గారు, అందరికీ welcome. And doctors who came all the way from Basavatarakam Hospital for this function, and మన డాక్టర్స్కి, paramedical staff and the patients, media మిత్రులకి అందరికీ good morning and welcome to this function.
Talk best with my patients rather than giving the speeches. So, okay, I'll talk in English and చాలా మటుకు ఓకే తెలుగులో కూడా మాట్లాడతాను. So the most important thing is breast cancer program, breast cancer screening program కోసం we are called here. So నేను చెప్పింది ఒకటే ఏంటంటే, ladies particularly, sir has already pointed out అనమాట, లేడీస్ ఫార్వర్డ్ రారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోరు. సో నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఎవ్రీ వన్ అందరూ ఏంటంటే, please make use of the opportunity. ఇక్కడ మేము వచ్చాం కాబట్టి మాకు ఆల్రెడీ బస్ ఉందన్నమాట. బస్లో clinical examination is most important. Every lady and every girl should know how.